అమ్మా, నేను పెద్ద పెద్దయ్యాక కొత్తిల్లు తల్తా.
అలాగే పెద్ద అయినాకంట కొత్త ఇల్లు కడతాడంట.
ఓ అక్క ముచ్చుతావా?
చిన్నబాబు ఇంత పెద్ద మాట మాట్లాడతాడని అస్సలు అనుకోలేదనమాట. నేను బాగా చదువుకొని పెద్ద ఇల్లు కడతాను మమ్మీ అనేసి ఇంకా ఇందాక అంటున్నాడు కదా, విన్నారు కదా మీరు కూడా. సో ఇంకా ఆ మాట చాలండి, వాళ్ళు కట్టించినా కట్టకపోయినా ఇంకా వాళ్ళకి మేము చూసుకుంటాము. ఫైనల్గా అయితే ఈవినింగ్ ఇంకా వర్క్ అయితే చేంజ్ చేశాను, హోంవర్క్ చేంజ్ చేసి ఇంకా ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. అంటే మార్నింగ్ అయితే ఈ అంట్లు అన్నీ తోమేశాను, ఇంకా ఇంట్లన్నీ సర్దేశానంటే ఎక్కడ ఎక్కడ రేపు మార్నింగ్ అయితే ఇంక ఇల్లు కడిగేస్తాను. ఇల్లు డీప్ క్లీనింగ్ అయితే చేస్తానండి రేపైతే. ఇంకా ఆ వీడియో వచ్చేసి కొత్త ఛానల్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా అయితే కొత్త ఛానల్ అయితే చూడండి. కావాలంటే లింక్ అని అడగండి, కామెంట్ చేయండి లింక్ ఇమ్మని, ఇంక తప్పకుండా ఇవి ఈ వీడియో కిందే లింక్ ఇచ్చేస్తాను. సో ఇంక ఇవన్నీ సర్దేసుకుంటే రేపు ఈజీగా ఉంటుందండి, ఎక్కడ వస్తువు ఇంకా అక్కడే ఉంటుంది కదా, ఇంకా ఈజీగా ఉంటుంది రేపు కడుక్కోవడానికి. రేపైతే ఇంకా పిల్లలు స్కూల్కి అయితే పంపించేసినాక, అంటే సాటర్డే అంట, రేపైతే సాటర్డే, అందుకని సాటర్డే ఇంకా కడిగేస్తాను. ఇవన్నీ సర్దేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ పైన సామానము పైన దులపడం అనేది అయిపోయిందండి, ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది. కొత్త ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, కావాలంటే చూసుకోండి. ఇంకా ఇల్లు ఒకటి కడగడం పెండింగ్ అయితే ఉంది, ఇంకా రేపైతే కడిగేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో నేను పాత ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా అయితే వీడియో చూసి కొత్త ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. పాత ఛానల్ కూడా ఎంకరేజ్ చేయండి. సో సామానం అయితే సర్దేశాను కాబట్టి ఇంకా నీట్గా ఉంది కిచెన్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.